రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా చాలా గొప్పగా రెవెన్యూ సదస్సులు నిర్వహించి, రెవెన్యూ సదస్సులు నిర్వహించడం ద్వారా రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉన్నటువంటి రికార్డులేంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఉన్నటువంటి రికార్డులేంది అనేటువంటి దాన్ని వెరిఫై చేసి భూ సంబంధ సమస్యల పరిష్కారమే ఏకైక ఎజెండాగా చేసుకొని నిర్వహిస్తున్నామని చెప్పి చెప్తా ఉంది. ఇది చెప్పడానికి బాగానే ఉంది, కానీ క్షేత్రస్థాయిలోకి వచ్చేటప్పటికీ రెవెన్యూ సదస్సులు పద్ధతిలో జరగట్లేదనేటువంటిది జనం నుంచి వస్తున్నటువంటి ఆరోపణలు. రెవెన్యూ సదస్సులు కాస్త అధికార పార్టీ సదస్సులుగా మారిపోతూ ఉన్నాయి. అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కానటువంటి వాళ్ళు, పార్టీ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు వేదికలెక్కి వాళ్ళ పార్టీ కార్యకలాపాలు చెప్పుకోవడానికి ఒక వేదికగా మార్చుకుంటా ఉన్నారు తప్ప, రాజకీయాలు మాట్లాడుకోవడానికి ఉపయోగపెట్టుకుంటున్నారు తప్ప నిజంగా సమస్యలు పరిష్కారం చేయడానికి ఈ సదస్సులు జరుపుతూ ఉన్నట్లు ఎక్కడ కూడా కనిపించడం లే. ఈ ఆరు మాసాల కూటమి ప్రభుత్వంలో గతంలో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, resurvey, land titling act, twenty two A చట్ట సవరణ అనేటువంటి ఈ మూడు చట్టాలు రైతులకు, ప్రజలకు వ్యతిరేకంగాను, భూమికి రక్షణ లేకుండా ఉన్నాయనేటువంటి అంశాన్ని పదే పదే చెప్తూ ఈ చట్టాలను సమూలంగా మారుస్తామని చెప్పి చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం ఈ ఆరు మాసాల కాలంలో ఏమైనా మార్చిందిరా అంటే ఎక్కడ కూడా మార్చినటువంటి దాఖలాలు లేవు. ఒక్క కడప జిల్లాలోనే, కడప జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో గత ప్రభుత్వంలో ఎవరైతే భూ కబ్జాదారులకు, డీకేటీ మాఫియాకు సహకరించినటువంటి తహసీల్దారులు ఎవరైతే ఉన్నారో, ఆర్డీఓలు ఎవరైతే ఉన్నారో వారిని తిరిగి యథా స్థితిలో పోస్టింగ్లు ఇచ్చినటువంటి దాఖలాలు అనేకం ఉన్నాయి. కనీసం తహసీల్దారుల పైన అనేక అభియోగాలు, ఆరోపణలు ఉన్నటువంటి వాళ్ళు రెవెన్యూ డివిజన్ కూడా మార్చకుండా సేమ్ రెవెన్యూ డివిజన్లోనే పోస్టింగ్లు ఇచ్చినటువంటి ఘటనలు కూడా ఇవాళ ఉంటా ఉన్నాయి. గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలు, ఒకరి భూమి తీసి ఒకరి ఒకరి పేరుతో నమోదు చేయడం, ఎలాంటి డాక్యుమెంటు లేకుండా తప్పుడు డాక్యుమెంటు క్రియేట్ చేసి భూములు ఆన్లైన్ చేసినటువంటి అధికారులే ఈరోజు వాటిని చట్టబద్ధత కల్పించడానికి నోటీసులు ఇచ్చి మీరు కోర్టుకు పోండి అని చెప్పేటటువంటి పరిస్థితి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో మొక్కుబడిగా రెవెన్యూ సదస్సులు జరపడం వల్ల పెద్ద ప్రయోజనం లేదనేటువంటిది మాకున్నటువంటి అభిప్రాయం. నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇవాళ గ్రీవెన్షన్లో వచ్చినటువంటి అప్లికేషన్లను వాటిని పర్సూ చేయాలి. తహసీల్దార్ల కార్యాలయాల వద్ద పెట్టినటువంటి అర్జీలు ఏవైతే ఉన్నాయో వాటిని పర్సూ చేయాలి. ఇప్పుడు రెవెన్యూ సదస్సులలో వచ్చినటువంటి అర్జీలను ఎప్పటికప్పుడు ఆన్లైన్ చేసి వాటికి నిర్దిష్టమైనటువంటి రసీదు ఇచ్చి నిర్దిష్ట కాల వ్యవధిలో పరిష్కారం చేసినప్పుడు దానికి ఒక ఫలితం ఉంటుంది తప్ప ఎక్కడ కూడా రెవెన్యూ సదస్సులు ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి, సమయము ఎక్కడ తారీఖు అనేటువంటిది లేకుండా అధికార పార్టీ నాయకులు ఎప్పుడు అవైలబిలిటీని బట్టి సదస్సులు జరుపుతున్నారు తప్ప నిజంగా ప్రజలకు సంబంధించినటువంటి ఆలోచన, ప్రజలకు సంబంధించినటువంటి భూ సమస్యల పరిష్కారం చేసేదానికి కనిపిస్తానట్టు లేదు. పైగా ఇవాళ జిల్లాలో చాలామంది అర్హులైనటువంటి పేదలకు సంబంధించినటువంటి వాళ్ళు భూమి కోసం దరఖాస్తులు చేసుకుంటా ఉన్నారు. వాటికి సంబంధించిన పరిశీలన చేసేటువంటి దాఖలాలే లేవు. పైగా విలువైనటువంటి భూములన్నీ కూడా ఆక్రమించుకుంటా ఉన్నారు. పేదవాడు ఎవరైనా ఒక రెండు సెంట్ల జాగాలో ఇల్లు వేసుకుంటే వాళ్ళ మీద పోలీసులు, రెవెన్యూ వాళ్ళు ప్రతాపం ప్రదర్శిస్తూ ఉన్నారు తప్ప వాళ్ళకు పట్టాలు ఇవ్వడానికి కూడా నిరాకరిస్తూ ఉన్నారు. ఇంకోవైపు పేరెంట్స్ కమిటీ సమావేశాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి సమావేశాల పేరుతో ప్రజలు మభ్యపెట్టేటటువంటి విధానం తప్ప ఇవాళ నిజంగా ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి కానీ, గతంలో ఎన్నికల వాగ్దానాలు అమలు చేసేటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అటువైపు దృష్టి సారించకుండా ప్రజలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమానికి స్వస్తి చెప్పాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. అట్ట కాకపోతే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, ప్రజల ఉద్యమంగా మారుతుంది, ప్రజాకంటక ప్రభుత్వం పైన పోరుకు సమాయత్తం కావాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.